విష్ణుప్రియపై నీచమైన కామెంట్లు చేసి సోషల్ మీడియాలో బండబూతులు తిట్టించుకుంటుంది సోనియా. విష్ణుప్రియ తనని తాను సరిగా డిఫెండ్ చేసుకోలేకపోయినప్పటికీ ఇప్పుడు అదే ఆమెకు ప్లస్ అయింది. మరి వీకెండ్లో నాగార్జున సోనియా వాగిన వాగుడికి మరి ఎలా రియాక్ట్ అవుతారో చూడాలి. సాటి ఆడదాని క్యారెక్టర్ గురించి ఇంత దారుణంగా మాట్లాడతావా? తల్లిలేని విష్ణుప్రియని నీకు ఫ్యామిలీ లేదు అంటూ ఎమోషనల్ అటాక్ చేస్తావా అంటూ కౌంటర్లు ఇస్తున్నారు. విష్ణుప్రియపై అడల్ట్ ముద్ర వేసి కించపరుస్తూ మాట్లాడిన సోనియాని ఇంత ద్వేషించడానికి కారణం ఏంటంటే నామినేషన్స్లో ఆమె మాట్లాడిన ఈ దారుణమైన మాటలే. అడల్ట్ అనేది నాలో లేదు, నీ బుర్రలో ఉంది. పచ్చకామెర్ల వాళ్ళకి లోకమంతా పచ్చగానే కనిపిస్తుంది అని విష్ణుప్రియ అన్నప్పుడు సోనియా మరింత దిగజారు వ్యాఖ్యలు చేసింది. బట్టలు సరిగా వేసుకోకుండా హౌస్లో ఉన్న మగాళ్ళని రెచ్చగొడుతుంది. వాళ్ళు అన్కంఫర్టబుల్ ఫీల్ అయినా వెళ్ళి వాళ్ళ పక్కనే కూర్చుంటుంది అని అర్థం వచ్చేలా దారుణంగా మాట్లాడింది. బట్టలు సరిగా వేసుకుని ఆ మనిషి పక్కన నిల్చోవాలన్నది కూడా నీకు తెలియట్లేదు. అతను ఓవైపు అన్కంఫర్టబుల్గా ఫీల్ అయినా కూడా మళ్ళీ వెళ్ళి అతని పక్కనే కూర్చుని మాట్లాడుతున్నావంటే నీ చేతలు అడల్ట్ లాగే అనిపిస్తాయి. మా స్కూల్లో అడల్ట్ అంటే అదే అర్థం వస్తుంది అంటూ దారుణంగా విష్ణుప్రియ క్యారెక్టర్ను బ్లేమ్ చేసింది సోనియా. అయితే విష్ణుప్రియ హలో ఏం మాట్లాడుతున్నావు, ఎవరిని, ఎప్పుడు, నేను ఎవరి దగ్గర అలా ప్రవర్తించలేదు, ఎవరి దగ్గర ప్రవర్తించానో చెప్పు అని చాలా సాఫ్ట్గానే అడిగింది. కానీ సోనియా మాత్రం అందరూ అంటూ అనే అనేసింది. అయితే అక్కడ అసలు ఏం జరిగిందో లైవ్ ఎపిసోడ్లో చూపించారు. కానీ అది సోనియా మరింత నెగిటివ్ అవుతుందని లేపేశారు. అదే కాదు, విష్ణుప్రియ ఫ్యామిలీ గురించి మాట్లాడిన దాన్ని కూడా మెయిన్ ఎపిసోడ్లో లేపేశారు. ఇంతకీ అక్కడ ఏం జరిగిందంటే విష్ణుప్రియ చీర కట్టుకుంటుంటే ఆదిత్య ఓం పొరపాటున ఆ బెడ్రూమ్లోకి వెళ్ళారు. విష్ణుప్రియ చీర కట్టుకుంటుందని చూసి వెంటనే అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయారు. అది గమనించిన విష్ణుప్రియ ఆదిత్య ఓం దగ్గరికి వెళ్ళి సారీ చెప్పింది. ఇది అసలు హౌస్లో జరిగింది. దాన్ని తీసి విష్ణుప్రియ సరిగా బట్టలు వేసుకోదు, అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతున్న వాళ్ళ దగ్గరికి వెళ్తుంది అంటూ నామినేషన్స్ ఈ విషయం గురించి దారుణంగా మాట్లాడింది సోనియా. విష్ణుప్రియ చీరను సవరించుకునే ప్రాసెస్లో ఆదిత్య ఓం పొరపాటున ఆ గదిలోకి వెళ్ళాడు. దాన్ని ఇంత ఇష్యూ చేసి విష్ణుప్రియ క్యారెక్టర్ని దిగజార్చి మాట్లాడేసింది సోనియా. ఇక నామినేషన్స్ తర్వాత కూడా అదే దిగజారుడు వ్యాఖ్యలు చేసింది సోనియా. నిఖిల్ అభి దగ్గరికి వెళ్ళి విష్ణుప్రియ చీర మార్చుకుంటుంటే ఆదిత్య ఓం వెళ్ళి చూసి వణికిపోయాడంటూ ఈమె తడిచిన బట్టల్లో పైన ఉన్న టాప్ తీసేసి కేవలం టీషర్ట్తో ఎక్స్పోజింగ్ చేస్తూ ఈ విషయాన్ని వాళ్ళతో చెప్పింది. మరి సోనియాని ఏమనాలో?